Welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్ ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ నలభై నాలుగు రూపాయలు టాప్ రేట్ పలికింది, ఫార్టీ ఫోర్ రూపీస్. సన్న చిక్కుడు నలభై ఏడు రూపాయలు, forty seven rupees. Pencil beans ముప్పై రెండు రూపాయలు, thirty two rupees. White beans ముప్పై రెండు రూపాయలు, థర్టీ టూ రూపీస్. మిర్చి నలభై రెండు రూపాయలు, ఫార్టీ టూ రూపీస్. బీరకాయలు ముప్పై మూడు రూపాయలు, థర్టీ త్రీ రూపీస్. కాకరకాయలు ఇరవై రెండు రూపాయలు, ట్వంటీ టూ రూపీస్. పన్నీర్ కాకరకాయలు ఇరవై ఏడు రూపాయలు, ట్వంటీ సెవెన్ రూపీస్. సొరకాయలు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. పాలె వంకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. వరి వంకాయలు పన్నెండు రూపాయలు, ట్వెల్వ్ రూపీస్. ముల్లంగి పన్నెండు రూపాయలు, ట్వెల్వ్ రూపీస్. బెండకాయలు ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. క్యారెట్ యాభై రూపాయలు, ఫిఫ్టీ రూపీస్. కందికాయలు యాభై రెండు రూపాయలు, ఫిఫ్టీ టూ రూపీస్. అలసంద ముప్పై ఎనిమిది రూపాయలు, థర్టీ ఎయిట్ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ మూడు వందల రూపాయలు, twenty one piece bag three hundred rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ నూట అరవై రూపాయలు, eighteen K G bag one sixty rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ రెండు వందల యాభై రూపాయలు, thirty five K G bag two fifty rupees. నాటి కొత్తిమీరి కట్ట పదహారు రూపాయలు, సిక్స్టీన్ రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీరి కట్ట పది రూపాయలు, టెన్ రూపీస్. పుదీనా కట్ట ఆరు రూపాయలు, సిక్స్ రూపీస్. కరివేపాకు కట్ట ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్.